నా దగ్గర పది లక్షలు వసూలు చేశావురా.
Welcome back to Bammagari Muchatlu.
అయినా సిరిని రుచి చూడడానికి ఎంతైనా ఖర్చు చేస్తానురా. వాళ్ళంతా భలే నమ్మేశాడ్రా. రే, పది లక్షలతో సెటిల్ అయిపోరా. ఏంటండి పెళ్ళిళ్ళ బ్రోకర్ గారు, మీకు రెండు లక్షలు ముట్టాయి కదా.
బాబు పవన్ గారు, మీరు చెప్పింది చెప్పినట్టు చేశాను. కథ మొత్తం సవ్యంగా నడిపించాను. బోనస్గా ఇంకేమైనా ఇప్పిస్తే సంతోషం.
నువ్వు ఉండవయ్యా, అసలు పెళ్లి చేయాలి కదా. పెళ్లి సెటిల్ అయ్యాక ఏదో ఒక వంకతో ఆ సిరిని బయటికి తీసుకొస్తాడు వీడు. నేను సిరిని ఎంజాయ్ చేస్తాను, తర్వాత పెళ్లి లేదు ఏం లేదు తూర్చేద్దాం. టోటల్ గా ఇది నా ప్లాన్.
వీడింతకు తెగించాడు. పెళ్ళి ఆపుతాను పెళ్ళి ఆపుతాను అంటూ నన్ను తప్పుదారి పట్టించాడు.
రే, నాకు భయంగా ఉందిరా, భవిష్యత్తులో నాకు పెళ్ళి అవుతుందంటావా?
ఒరే ఎదవా, నీకున్న చెడు అలవాట్లకి నీకున్న అప్పులకి జైల్లోకి వెళ్ళేవాడివి. నేను ఇచ్చిన పది లక్షలతో అవన్నీ తీర్చేసుకో.
తీర్చుకున్నాను రా.
బాగుందా పచ్చడి?
మరింకే, ఏదో ఒక సంబంధం నీకు కూడా దొరుకుతుందిలే.
ఏంది
ఏందో ఆకలికి తినేస్తున్నా. నువ్వేం పెడుతున్నావో నేనేం చేస్తున్నాను.
ఇంకాసేపు అయితే ఉంగరాలు మార్చుకుంటారు.
అంతేనా?
మనం అనుకున్న పని అనుకున్నట్టు అవుతుంది.
మర్చిపోయి పప్పుచారు కూడా ఉంది కదా, తోటకూర పప్పు.
అమ్మా, పెళ్లి కుమారుడు వచ్చాడు, మరి పెళ్లి కుమార్తె ఎక్కడా?
వాళ్ళు పులుసు
శ్రీలక్ష్మి, వెళ్ళి సిరిని తీసుకురామ్మా.
అత్తయ్య, సిరిని తీసుకురమ్మంటున్నారు. అవునా? చాలా సేపు అయింది, చూద్దాం పదండి.
ఉంది.
దానికి ఇష్టం లేదా ఏంది?
సిరి, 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 అమ్మ సిరి, సిరి ఎక్కడికి వెళ్ళినట్టు?
రాత్రి డెబ్బై రూపాయలు రాశారంట కనిగిరి, వాళ్ళు ఎనభై రాస్తామంటున్నారు
ఏమైంది?
ఎవరు?
పదండి, బయట ఉందేమో చూద్దాం.
కనిగిరిలోనే.
అదే ఎవరు తీసుకెళ్లారు?
కనిగిరి వాళ్ళు వాళ్ళకి నాయుడుపేట వాళ్ళకి ఫోన్ చేశారు.
ఈ అబ్బాయి ఎవరు అంటున్నా?
సిరి, అమ్మ సిరి, సిరి, సిరి,
నీకు చెప్పింది ఎవరు అంటున్నా? ఈ అబ్బాయి కాయలు అమ్మిన అబ్బాయి.
కోటిరెడ్డి అని మన తోట పక్కన లేడు పోయినసారి, మన ఆ తోట పక్కన అదే అంజిరెడ్డి బా తోట
ఉమ్. అక్కడ కొత్తపల్లిలోనా?
ఏమండి, సిరి కనిపించట్లేదండి.
ఉమ్. అయిపోయా.
ఫోన్ చేశాడు రాత్రి. ఎనభై డెబ్బై రాశారంట, వాళ్ళు ఎనభై వాళ్ళు ఫోన్ చేస్తారు నాయుడుపేట వాళ్ళకి
ఉహుం.
కొట్టోళ్ళు.
అంత తేడానా మరింద్ర?
రాత్రి నుంచి పెరిగిందేమోనే,
ఇవి ఇప్పుడు పెరుగుద్దాం అయితే.
మరి ఇక్కడ కూడా ఏమైనా పెరిగిద్దో ఏందో తెలియదు.
కొంచెం కోస్తే పోతే మనం కూడా పెరిగిందని వాళ్ళు కోసుకోవాలనుకుంటారేమో
ఇరవై తొమ్మిది నుంచి పోతాం. ఎవరు
సిరి కనిపించట్లేదా?
రమణారెడ్డి వాళ్ళు.
అదేం లేదు, మూడు రోజులు నాలుగు రోజులు ఇప్పుడు ఈ మధ్య కోసాడుగా.
ఏమై ఉంటుంది?
ఉమ్.
లేదంటే ఇప్పుడు పరిస్థితులు ఏముంది, జనం చెక్కంది ఏముంది.
అంతేలే. వీళ్ళని వీళ్ళకి చెప్పినా కరువు పనికి వెళ్ళొచ్చిన కాడి నుంచి ఒకవేళ వాళ్ళు ఏదైనా కోసుకోవాలంటే
ఏం మాట్లాడుతున్నావు? సిరి కనిపించకపోవడం ఏంటి?
అవునండి, కనిపించడం లేదు.
రాజమ్మ చెప్పేసి.
రాజమ్మాళ్ళు ఇద్దరు ముగ్గురు కాదు, పెడితే పది మందిని పెట్టారు.
అదే ఉంటే పిలవమను,
అక్కడ ఎవరు లేరులే,
రే రే మొత్తం వెతకండి రా, వెతకండి, వెళ్ళండి.
ఎవరో ఒకళ్ళని పిలుచుకుందామండి అయితే. వాళ్ళు కనుక రామంటేలే అప్పుడు.
పదండి పదండి.
ఎందుకు పంపుతాను, నాలుగు రోజులు మీకు కోసి మాకు పంపుతారు.
సిరి, సిరి,
అదేలే.
అమ్మా సిరి, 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 అమ్మా సిరి,
ఎండలు పిచ్చి ఎండలు వేస్తున్నాయిలే.
సిరి, సిరి,
కాయ కూడా కొంచెం పర్వాలేదు, ఇప్పుడు ఒక రకంగా పెరుగుతుంది,
కనిపిస్తుంది కాయ.
అమ్మ సిరి, సిరి,
అమ్మా సిరి, సిరి,
నీళ్లు బాగా పారుతున్నాయి.
ఉమ్.
అమ్మా సిరి,
ఏరా సిరి కనపడిందా? లేదన్నయ్యా.
చూడరా అటువైపు వెళ్ళి.
అలాగే అన్నయ్య.
సిరి,
మళ్ళీ జూన్ మొదటి వారమా ఆయన కట్టాల్సింది? జూలైయా?
జూలై
జూలై.
సిరి, సిరి, సిరి,
సిరి,
సిరి, సిరి.
నానా కనిపించిందా?
లేదురా, ఎక్కడా లేదు.
సరే, నేను ఇటెళ్ళి చూస్తాను.
సిరి.
తీపి కూడా లైట్గా వేస్తాం, ఊరిని అసలు పోయి బాగా తీపి ఎవరైనా లైట్గా వేసుకుంటారు.
నాకేంది ఇంకా పులుపు తగ్గినట్టు అనిపించకపోతే
అదైనప్పుడు ఉప్పు వేయి, అంతేగాని తీపి వేయవాకు.
హే, నువ్వింకా వెళ్ళలేదా?
ఉప్పు కూడా వేసి పూటకత్తి.
ఇక్కడేం చేస్తున్నావు?
వేసినా పర్లేదు కానీ తీపి వేయవాకు.
సిరి కనిపించడం లేదు. నువ్వే మాయం చేశావా? నిన్ను తిట్టానన్న కోపంతో సిరి నువ్వే ఇక్కడి నుంచి తప్పించావా?
వీడిని చూసి అలా చిన్నాళ్ళు మామే గుర్తొస్తున్నాడు నాకు.
ఏంటి అలా చూస్తున్నావు? సిరి, ఏ సిరి, ఇక్కడేం చేస్తున్నావు? రా, ఉంగరాలు మార్చుకోవాలి. రమ్మంటే అటు చూస్తున్నావేంటి? రా వెళ్దాం.
సిరి రాదు మామగారు.
ఉప్పుదా కొంచెం
ఈ పెళ్లి సంబంధం వదిలేయండి. ఇది జరగదు, జరగనివ్వను.
చిన్నదంటే పెట్టవే, నీకు ఎన్నిసార్లు చెప్పినా. ఇక్కడ ఒకటి పెట్టు బాబు,
ఏం మాట్లాడుతున్నావు? ఎంత ధైర్యం నీకు?
మా కోడలు కొట్టబోతున్నాడు దొంగ ముండా. చూడు ఎన్ని మజ్జిగ ఉన్నాయి, ఇంకా ఉన్నాయి పారబోయటమే.
పక్కన పెట్టారు కొంచెం.
తింటే మొక్కలు ఉన్నాయి దీంట్లో.
చెప్తున్నాను కదా మామగారు, ఈ పెళ్లి జరగదు, నేను జరగనివ్వను.
నువ్వెవరు ఆపడానికి?
మామగారు, ఇదంతా ఒక నాటకం, ఇది పెద్ద మోసం. ఈ పెళ్లి కొడుకు ఫ్రాడ్.
పోలీసులు పిలవండి,
నోరు అన్ని సందర్భాల్లో మూసుకోవడం మంచిది కాదు మామగారు. న్యాయం ధర్మం మన వైపు ఉన్నప్పుడు దైవాన్నైనా ఎదిరిస్తాను.
గంగా, ఏంటి నువ్వు ఎందుకు సంబంధాన్ని ఆపుతున్నావు?
ఏంట్రా నువ్వు బతిమాలుతున్నావా?
మామగారు, ఈ పెళ్లి కొడుకు పెద్ద మోసగాడు. మండల ప్రెసిడెంట్ కొడుకు పవన్తో కలిసి కుట్ర పన్నాడు.
కబుర్లు చెప్పకో.
కబుర్లు కాదు మామగారు, ఈ పెళ్లి కొడుకు ఈ బ్రోకర్ డబ్బు తీసుకొని సిరిని ఎంగేజ్మెంట్ అయ్యాక తీసుకెళ్లి పవన్కి అప్పగించాలని ప్లాన్ చేశారు.
పోలీసులు పిలవండి అని చెప్పండి, సరిపోతుంది.
ప్లాన్ మొత్తం చెడగొట్టింది.
ఏంటమ్మా నువ్వు మావాడిని బ్లేమ్ చేస్తున్నావేంటి? అమ్మా, మీకు తెలీదు, మీ అబ్బాయి ఈ బ్రోకర్తో కలిసి పెద్ద కుట్ర చేశాడు.
ఊరుకో అమ్మా, నోరుంది కదా అని ఏది పడితే అది మాట్లాడతావా? మంచి సంబంధం తీసుకొస్తే నువ్వు నన్నే అంటావా?
ఏమంటే చంగయ్య గారు, ఇదేం పద్ధతిగా లేదు. మీకు మీకు తగాదాలుంటే వాటిని అడ్డు పెట్టుకొని మావాడి మీద నిందలేస్తారేంటి? గంగా, చివరిసారిగా చెప్తున్నాను, వెళ్ళిపో.
మామగారు, నాకు రెండు నిమిషాలు టైం ఇవ్వండి, ఈ కుట్రని మీకు నిరూపిస్తాను.
ఏంటమ్మా రెండు నిమిషాలు టైం ఇస్తే ఏం చేస్తావు?
ఎస్ఐ గారిని.
అరే బంగారం లాంటి సంబంధం తీసుకొస్తే చెడగొడతావా?
చూడండి, డబ్బుకి కక్కుర్తి పడి అమ్మాయి జీవితం నాశనం చేయకండి.
అది కరెక్ట్ కాదు. చేసిన తప్పుని ఒప్పుకోండి.
బంగారం లాంటి సంబంధం తీసుకొస్తే తప్పంటావేంటి?
మీరేం తప్పు చేయలేదా?
తప్పు చేయలేదనేగా అంటుంది.
కావ్య,
అవి గుచ్చబడుతున్నాయి, దాన్ని పీకేయండి.
కావ్య మీ అమ్మాయే కదా?
అవును. అయితే కావ్య, నువ్వెందుకు వచ్చావు?
మీ కూతురు మీద ప్రమాణం చేసి చెప్పండి. దైవ సన్నిధిలో ఉన్నాం, నిజం చెప్పండి. ఈ పెళ్లి పేరుతో సిరిని మోసం చేయట్లేదా? చెప్పండి. ఆ ప్రెసిడెంట్ కొడుకు పవన్ ఆడిస్తున్న నాటకమా కాదా? నిజం చెప్పండి.
ఎన్ని రకాలు జరుగుతున్నాయి దేశం మీద.
అనుకోని అతిథుల్లాగా ఈ దంపతులిద్దరూ సీతారాముల కళ్యాణం రోజు మనూరుకొచ్చారు. రాముల వారి కళ్యాణం ఈ దంపతుల చేతుల మీదుగా జరిపిద్దాం.
ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మా లోకంలో ఒంటరితనానికి.